మేడం మేడం ఆడే ఉండండి మేడం. మేడం ఒక్క నిమిషం మేడం.
సార్ అట్ట వెళ్ళిపోండి సార్.
ఒరే షేకింగ్ వచ్చేసాను.
అర్జెంటుగా ఉండేట్లుందా?
రామాంజన
ఉన్నాం కానీ
షేకింగ్ వచ్చేస్తున్నాను.
వెనక్కి రండి బాబు, వెనక్కి రండి.
మేడం 1 సెకండ్, ఫోటో తీసేసి టెంపుల్
కొంచెం వెనక్కి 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 నువ్వు వస్తే కదరా.
నా కెమెరా ఆడింది, నీ కెమెరా ఆడింది.
రాజుగారు
ఉండు.
మేడం
ఓకే మేడం. సాయిబాబా దర్శనం.
రా రాముడు, రా దూరం.
ఫుల్గా గ్యాప్ ఇచ్చుకో.
నువ్వు గమ్మునే ఉన్నావు, నువ్వు ఎన్ని ఫోటోలు తీస్తారు?
4 డేస్ అయింది మేడం, 3 డేస్ అయింది.
ఎలా ఉంది? బాగున్నాయా? 4 రోజులు అయిందా? ఇక్కడే అక్కడ ఉన్నారు, అక్కడ ఉన్నారు. బాగున్నారమ్మా? మంచి దర్శనం అయిపోయింది. అయ్యో ముందు ఉన్నారు. వెళ్ళిపోతున్నారా?
ఇక్కడే ఉన్నారే.
సేవలు
యాడికి పోతున్నావురా?
నేను పోతాను.
పోర్రా నువ్వు ఎవడు? కొంచెం కొంచెం ఒక్క వెనక్కి, ఒక్క వెనక్కి, కెమెరా వస్తుంది.
వెళ్ళిపోయి ముందుకు వెళ్ళారు. ఓకేనా?
మేడం, ఏర్పాట్లు బాగున్నాయండి. ఏర్పాట్లు ఇప్పుడు బాగున్నాయి మేడం.
బాగున్నాయా నేను?
బాగా చేంజ్ వచ్చింది మేడం.
ఓకే,
వన్ మంత్ నుంచి బాగా చేంజ్ వచ్చింది మేడం.
ఏయ్
బాగా అన్నిట్లో క్వాలిటీ ఉంది, బ్రహ్మాండంగా ఉన్నాయి మేడం.
గవర్నమెంట్ మారింది కదా,
నిలబడండి సార్.
కొంచెం పోల్ సెట్ వచ్చేస్తా మళ్ళీ.
వచ్చేయండి వచ్చేయండి.
అవునా? మీరన్నా 100 ఓట్లు చక్కగా వెళ్తున్నారు.
సైడ్ సైడ్ నన్ను దేనికి రావు సార్?
ఈసారి రా, శాంపిల్ కాదు, సాంగ్ చేస్తా మళ్ళీ.
తిరగండి తిరగండి, తిరగండి.
మేడం కొంచెం
గేట్ దైవ దర్శనం చేసుకోవడానికి మొక్కు తెచ్చుకోవడానికి వచ్చాం. చక్కగా మొక్కు తెచ్చుకున్నాం. స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది. మెయిన్ ఏంటంటే భక్తులందరూ
అదే అదే మేడం, అదే మేడం, అదే మేడం.
తెలంగాణ ముందు ప్రజలు కనెక్ట్ అవ్వండి అమ్మా, మెయిన్ అది. కనెక్ట్ అవ్వకపోవడం వాళ్ళు కిందకి అధమ స్థాయికి వెళ్ళిపోయారు. ఇదల్లా పవన్ కళ్యాణ్ గ్రిప్ అమ్మ ఇది, అది 100%.
మన కాన్షియన్స్ నీ కాదు, మనకి. ఏ ఊరు?
రాజు వస్తా.
సంతానోదర Thanks అమ్మా.
ప్లేస్. అటు సైడ్ వెళ్ళండి.
అందరికీ నమస్కారం. ఈరోజు దేవదేవుడు వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గంలో మేమందరం కూడా మొక్కుబడి తీర్చుకోవడానికి కొంతమంది లీడర్స్తో ఇక్కడికి రావడం జరిగింది. స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది. స్వామివారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా మా అందరి మీద ఉండాలి, ఉంటాయి. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మీద, ఎన్డీఏ కూటమి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఎప్పుడూ కూడా స్వామివారి ఆశీస్సులు మెండుగా ఉంటే ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తుందన్న నమ్మకం మాకుంది. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన తర్వాత భక్తులందరూ కూడా చాలా ప్రశాంతంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు. వాళ్ళ మొహంలో నవ్వు కనిపిస్తుంది. చాలా మంది భక్తులు అయితే నా దగ్గరకు వచ్చి నన్ను పట్టుకొని మాట్లాడుతున్నారు. అమ్మ, ఇంతకు ముందు మీద ఏర్పాట్లు చాలా బాగున్నాయి, నాణ్యత ఉంది, అన్నప్రసాదంలో కానీ ప్రసాదంలో కానీ అన్నింటిలోని లడ్డూలో కానీ అన్నింటిలోని కూడా నాణ్యత ఉంది, శుభ్రంగా ఉంది, మాకు మేము ప్రశాంతంగా వచ్చి ఆ దేవదేవుని దర్శనం చేసుకుని వెళ్తున్నామని చెప్పి చాలా బాగా మమ్మల్ని అందరినీ రిసీవ్ చేసుకోవడమే కాకుండా వాళ్ళు చెప్తా ఉంటే నిజంగా చాలా ఆనందం అనిపిస్తుంది. ఇదే ఆనందం ప్రతి భక్తుల్లోని కూడా ఎల్లకాలం ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.